Level winners casino online betting నేపథ్యంలో హత్య. షాద్నగర్లో వీడిన హత్య కేసు మిస్టరీ. జై బాలయ్య పచ్చబొట్టు హత్య కేసులో పోలీసుల పురోగతి. మీడియా సమావేశంలో ఇన్ఛార్జ్ డీసీపీ సిహెచ్ శ్రీనివాస్ వెల్లడి. ఆరంగర్ వద్ద నేరస్తుని అదుపులోకి తీసుకున్న షాద్నగర్ పోలీసులు. సుపారీ హత్య కేసులో ఒకరు అరెస్టు, ఒక కారు, 3 సెల్ ఫోన్లు స్వాధీనం. షాద్నగర్ పట్టణ సిఐ విజయ్ కుమార్ నేతృత్వంలో కేసు దర్యాప్తు. షాద్నగర్లో level winners casino online betting నేపథ్యంలో ఓ వ్యక్తిని సుపారీ ఇచ్చి మరీ దారుణంగా పొడిచి హత్య చేశారు. హత్యకు గురైన వ్యక్తి చేతిపై జై బాలయ్య అనే పచ్చబొట్టు తప్ప ఇతర వివరాలు కనిపించలేదు. ఈ కేసును సవాలుగా స్వీకరించిన షాద్నగర్ పోలీసులు అనతి కాలంలో కేసు ఛేదించి ఫలితం రాబట్టారు. ఈ సుపారీ హత్య కేసులో ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి ఒక కారు, 3 మొబైల్ ఫోన్లు సీజ్ చేశారు. శనివారం Shamshabad incharge DCP Shri H Srinivas Shadnagar police station పరిధిలో జరిగిన హత్య కేసు వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ప్లాన్ చేసి సూరారం ఏరియాలో ఒక బయట సైడ్ మన ఐరన్ వర్క్ చేసే వాళ్ళ దగ్గర ఒక 3 కత్తులు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇంకొకటి అలానే దుండిగల్లో రెంటెడ్ కార్ ఓన్ డ్రైవ్ చేసుకోవటానికి ఒక రెంట్లో ఒక కార్ తీసుకొని వచ్చి వీళ్ళందరూ కలిసి ఒక ప్లాన్ ప్రకారమే అతన్ని, ఈ చనిపోయిన వ్యక్తిని ఇక్కడ అతను బండి ఉంది, మోటార్ సైకిల్ నేరస్తుడు అతని దగ్గర, ఆ వెహికల్ తీసుకొని వస్తే ఒక 50,000కి తాకట్టు పెట్టచ్చు, మళ్ళీ మనం గేమింగ్ ఆడితే ఆ డబ్బులు మనకి వస్తాయని చెప్పి అతని మీద అతన్ని ఒక ప్రోత్సహించి ఇక్కడికి వచ్చేటట్టు చేస్తారు. వచ్చిన తర్వాత వీళ్ళందరూ ముందే ప్రీ ప్లాన్ ప్రకారం డ్రింక్ చేయించిన తర్వాత గొంతు మీద కత్తితో కోయటం, తర్వాత స్టాబ్ చేయటం ద్వారా అతన్ని చంపేసి వీళ్ళందరూ పారిపోవటం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ చంపిన శాఖమూరి వెంకటేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయటం, ఆ కార్ని, తర్వాత ఈ చనిపోయిన వ్యక్తి యొక్క ఫోన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఇంకొక 4 వ్యక్తులు డైరెక్ట్గా మర్డర్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇంకొక వ్యక్తి ఆ కారుని రెంట్కి తీసుకొని వచ్చి తెలిసి కూడా ఈ మర్డర్లో వాడతారని చెప్పి తెలిసిన తర్వాత కూడా ఆ కార్ని రెంట్కి తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చి కోఆపరేట్ చేసిన దాంట్లో మొత్తం ఇంకో 5గురిని మనం పట్టుకోవాల్సి ఉంది. టీమ్స్ ఆ జాబ్ మీద ఉన్నారు. చేసి ఇప్పుడు ఖాళీగానే ఉన్నాడు. ఈ చంపిన వ్యక్తి కూడా ఇక్కడ మన పీజీ హాస్టల్ నుండి జాబ్ సెర్చింగ్కే ఉన్నాడు. అది కొట్లాట అయింది కానీ దాని మీద ఏం కేసు లేదు. వీళ్ళు చెప్పేదాని ప్రకారం అతను గతంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి దానికి పర్యవసానంగా ఈ ఇద్దరి మధ్యలో భయాలు, ఒకళ్ళ మీద ఒకళ్ళకి భయంతోనే ఈ మర్డర్ అయింది అనేది, ప్రీ ప్లాన్డ్ మర్డర్ అనేది తెలుసు.
Online game.
ఈ 3 లక్షల రూపాయలు నేరస్తుడు డబ్బులతో కలిసి ఈ మన చనిపోయిన వ్యక్తి ఆడటం, ఆ డబ్బుల విషయంలో ఉన్న గొడవనే దీనికి కారణం.